కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు చేసిన సమస్త పాపములను కూడా దేవుని ఎదుట ఒప్పుకోవాలి. ఒప్పుకోవడమే కాకుండా వాటిని విడిచిపెట్టాలి. అప్పుడే దేవుడు నిన్ను అంగీకరిస్తాడు, నిన్ను ఇష్టపడుతూ ఉంటాడు అన్నమాట. అలా చేయకుండా నువ్వు ఎంతకాలము దేవుని ఆరాధించినా స్తుతించినా ఆయనకి ఏమాత్రము ఇష్టం కలగదు. పాపములు ఒప్పుకోవాలి. ప్రభువా, నేను పాపిని. దావీదు భక్తుడు అంటున్నాడు, నేను పాపిని ప్రభువా, పాపములో పుట్టినవాడును, పాపములో పెరిగినవాడును, నా పాపమును నీ ఎదుట ఒప్పుకుంటున్నాను, కాబట్టి నన్ను క్షమించు నాయనా అని మనం మొరపెట్టినప్పుడు తప్పకుండా ఆయన పాపమును క్షమించువాడుగా ఉన్నాడు. ఎందుకంటే ఈ లోకములో పాపములు క్షమించే అధికారము ఈ భూమి మీద కానీ పరమందు కానీ కేవలము యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే ఉందండి.